నమో వెంకటేశాయ. నేను మీ YERRAGUNTLA BALAJI ఆలయ వ్యవస్థాపకుని మరియు కడప జిల్లా ఆలయాల పరిరక్షణ కమిటీ చైర్మన్. అందరికీ శుభోదయం. ఈరోజు ఒక సామాజిక వీడియో చేస్తున్నాను. ఈ మధ్య సినిమా I బొమ్మ అనే దాని మీద డిస్కస్ జరుగుతుంది కదా. ఒక్కొక్క హీరో మహేష్ బాబు 150 కోట్లు, ప్రభాస్ గారు 200 కోట్లు, రామ్ చరణ్ 100 కోట్లు అనే విషయం జరుగుతుంది. ఇప్పుడు ఇన్ని కోట్లు డబ్బులు ప్రజలు ఇచ్చిన డబ్బులే కదా. మరి ఇన్ని వందల కోట్ల డబ్బులు తీసుకునే వాళ్ళు ప్రజలకు ఏం చేస్తున్నారు? ఏం చేస్తారు అంత డబ్బులు? మీరు సంపాదించిన వందల కోట్లు డబ్బులు మూడవ తరంగాడు కూడా గుర్తుపెట్టుకోడు. మీ మనవడు మూడవ తరం వ్యక్తి కూడా మిమ్మల్ని గుర్తుపెట్టుకోదు, మీ ఫోటో కూడా ఉండదు. అటువంటి దానికి ఇవన్నీ వందల కోట్లు లక్షల కోట్లు సంపాదించి ఏం చేస్తారు? ఆ డబ్బులు ప్రజలకు ఉపయోగించవచ్చు కదా. మీరు ఒక మండలాన్ని కానీ, ఒక జిల్లాని కానీ, ఒక రెండు గ్రామాలు కానీ తీసుకుని దత్తత తీసుకొని అభివృద్ధి చేస్తే మీరు చిరస్థాయిగా మీరు చరిత్రలో నిలిచిపోతారు కదా. మరియు సినిమా హీరోలకు, డైరెక్టర్లకు, నిర్మాతలకు ఒక విషయం చెప్తున్నాను. మీరెందుకు పురాణాల్లో ఉండే ఇతిహాసాల్లో ఉన్నటువంటి చరిత్రను మీరు సినిమా తీయకూడదు? మన స్వాతంత్ర సమరయోధులు భగత్ సింగ్ గారు, ఇంకా వివేకానంద స్వామి వారు, సుభాష్ చంద్రబోస్ గారు, ఇలాంటి వాళ్ళు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వారిని ఆదర్శంగా తీసుకొని మీరు సినిమాలు తీసి మన భారతీయులకు ఎందుకు చూపించకూడదు? రాబోయే తరాలకు ఎందుకు చూపించకూడదు? అలాగే మన రాజకీయ నాయకులు, మా ఫ్రెండ్స్ ఉండొచ్చు, స్నేహితులు ఉండొచ్చు, ఎమ్మెల్యేలు గారి దగ్గర మినిమం 100 కోట్లు, 500 కోట్లు పైన ఉంటుంది, 1000 కోట్లు కూడా ఉంటుంది. వారు కూడా ఎందుకు తమ డబ్బును గ్రామాలలో వినియోగించి ఎలక్షన్లు మంత్రి అయి ఎమ్మెల్యే గారు అయిన తర్వాతనే మనం ఏదైనా చేత ప్రభుత్వ డబ్బులతో చేస్తున్నారా? సొంత సొంత డబ్బులతో ఎందుకు చేయకూడదు? ఉద్యోగస్తులు కూడా వందల కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. ఏం చేసుకుంటాం మనం ఈ డబ్బులంతా? మనం సంపాదించిన డబ్బులు వందల కోట్లు, లక్షల కోట్లు మన మూడవ తరం మనవడు కూడా మనం గుర్తు పెట్టుకోడు, మన ఫోటోలు కూడా పెట్టుకోడు. కావున మనమంతా సమాజానికి ఉపయోగపడితే ఎంతో బాగుంటుంది. రైతులు కూడా ఉన్నారు. ఈ మధ్య నేను కొన్ని ఆలయాలకు సంబంధించి చూస్తున్నాను. దశాబ్దాల నుండి ఆలయాల్లో పటం పెట్టుకునే ఉన్నారు తప్ప ఆ గ్రామాలలో పెద్ద పెద్ద రైతులు ఉన్నారు. విగ్రహాలు తెచ్చుకొని పటం పూజించవచ్చు, విగ్రహాలు పూజించవచ్చు. ఇప్పటికి కూడా పటాలే ఉన్నాయి. టీటీడీ వారు ముందుకు వచ్చి మేము విగ్రహాలు ఇస్తాం రండి అంటే ఒకరు కూడా రావడం లేదు. మన కడప జిల్లా మండలాలు 36 మండలాల్లో ఇన్ఫర్మేషన్ తీసుకుంటాం.
కాబట్టి దేశం అభివృద్ధి కావాలా, రాష్ట్రం అభివృద్ధి కావాలా, మన గ్రామం అభివృద్ధి కావాలంటే మన వంతు సహాయం కూడా మనం చేయాలి. దీనికి ఉదాహరణ నేనే ఒక ఎంప్లాయీగా రిటైర్డ్ అయ్యి ఎర్రగుంట్ల గ్రామంలో ఒక ఎకరా 20 సెంట్లలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని నిర్మించి 11 ఏళ్ళయింది, 12వ సంవత్సరం జరుగుతుంది. చుట్టూ ప్రహరీ కూడా 160 అడుగులు పొడవు, 17 అడుగులు హైటు. ఇప్పటికే 4 కోట్లు ఖర్చు పెట్టడం అయింది. ప్రజలు, ఫ్రెండ్స్, దాతలు, నా సొంత డబ్బులు కూడా ఇచ్చాను. మరియు రాజగోపురం గారు నిర్మిస్తున్నాం. మరి నేను ఒక ఎంప్లాయీనే అంత నిబద్ధతతో చేస్తున్నప్పుడు వేల కోట్లు, లక్షల కోట్లు ఉన్నటువంటి రాజకీయ నాయకులు, సినిమా యాక్టర్లు వీళ్ళెందుకు చేయకూడదు అనేది నా వాదన. కాబట్టి మీరందరూ కొంచెం ఆలోచించండి. మనం సంపాదించిన డబ్బులు ఎక్కడో పోతుంది. మనం వందల సంవత్సరాలు జీవించాం. మన ఆయు ప్రమాణం 70, 80, 85 కన్నా ఎక్కువ ఉండదు. దానికి మనం ఎందుకు డబ్బుల గురించి ఆశపడి సమాజానికి ప్రజలను పీడించి డబ్బులు తీసుకొని మనం ఎందుకు చేయాలి? ఆలోచించండి. సినిమా యాక్టర్లు, రాజకీయ నాయకులు, ఉద్యోగస్తులు, రైతులు, కాబట్టి సమాజానికి ఉపయోగపడే విధంగా మీరు కొన్ని కార్యక్రమాలు చేస్తే సమాజ అభివృద్ధి చెందుతుంది అనేది నా వాదన. నమో వెంకటేశాయ.